అసలు ఈ రోజు ఓపెన్ చేస్తున్న ఈ గిఫ్ట్స్ అన్నీ ఎప్పుడు వచ్చాయో తెలుసా అండి మీకు? అసలు ఇదేంటి అంత ఓపెన్ చేస్తున్నా రావట్లేదు నా. Thank you so much అండి బాలు గారు, నాకైతే గిఫ్ట్ చాలా నచ్చింది. ఎవరన్నా సరే మా ఓడికి పిల్లనిచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే దాతలు కన్యాదానం చేసుకోండి. కొంచెం క్యాప్ ఒకటి తీసుకున్నారు, నాకు ఇది బాగా నచ్చింది. చూసారా, ఆటోమేటిక్.
అంటే ఊరపందలో ఊరిపోతున్నాం కదా, ఏ 2-3 నెలలు సరిపోతుంది నాకు.
దీన్ని చూసినప్పుడు అలా ఎక్కడ పీకేస్తాడో ఎక్కడ. 8 మంత్స్ అయితే అయ్యింది. 8 మంత్స్ నుంచి మాకు ఆ గిఫ్ట్స్ ఓపెన్ చేసి మీకు చూపించడానికి కూడా తీరిక లేకుండా పోయిందనమాట. ఇంక ఈ రోజు పని పెట్టుకొని మొత్తం ఇంచుమించుగా ఇంట్లో ఉన్న పనులు కూడా కొన్ని అన్ని పక్కన పెట్టి ఈరోజు గిఫ్ట్స్ అన్నీ మీకు ఓపెన్ చేసి చూపించాలని అయితే మేము ఫిక్స్ అయిపోయాము. అందులోని యుఎస్ నుంచి వచ్చిన గిఫ్ట్స్ కదా, అలాగే వ్రతంలో వచ్చిన గిఫ్ట్స్ కూడా చూపిద్దాం అనుకుంటున్నాం. భీమరాజు గారికి నేను ఎప్పటి నుండో చెప్తున్నానండి, ఆ వీడియో తీస్తే అవి నేను వాడుకుంటాను కదా, చూపించేయచ్చు కదా అనేసి. ఆయనకి ఖాళీ లేదు, నాకు తీరిక లేదు అన్నట్టు అయిపోయింది అనమాట. ఇప్పటి వరకు అయితే అవుతూ ఉంది. కానీ ఈరోజు పట్టుబట్టు కూర్చున్నాను. ఈరోజు వీడియో తీస్తానంటేనే నేను నెక్స్ట్ వీడియోలు చేస్తాను, లేదంటే చేయనంటే అప్పుడు వచ్చారనమాట ఈరోజు వీడియో తీయడానికి. గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసే ముందు ఒక చిన్న చేంజ్ నాలో ఏమన్నా ఉందేమో గమనించారా? ప్రజెంట్ ఉన్న బిజీ బిజీ షెడ్యూల్స్లో అలాగే బయట ఉండే పొల్యూషన్స్లో నా స్కిన్ అయితే ఎప్పటికప్పుడు డ్యామేజ్ అయిపోతూ ఉండేది. నా స్కిన్లో ఎప్పటికప్పుడు ఎక్కువైపోతున్న ఈ డల్నెస్ చూస్తుంటే నాకు రోజు రోజుకి బాధ అయితే ఎక్కువైపోయేది. కొన్ని ఇయర్స్ బ్యాక్ మనం మూవీస్లో చూసినట్లయితే సెలబ్రిటీస్, హీరోయిన్స్ వీళ్ళ ఫేసెస్ అయితే అబ్బా ఎంత పింక్ గ్లోగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో కదా అనిపించేది కదా. ఈ గందరగోళం లైఫ్లో నా స్కిన్ కండిషన్ నేను చూసి ఏదన్నా ప్రొడక్ట్స్ యూస్ చేసి మన స్కిన్ని మంచిగా బ్రైటన్ అప్ చేసేసుకోవాలని అయితే అనుకొని చాలా రకాల ప్రొడక్ట్స్ అయితే ట్రై చేసేసాను. ఆ ప్రొడక్ట్స్ అన్నీ ట్రై చేయడం వల్ల స్కిన్ అంతా కూడా గ్రీజీగా హెవీ ఫీల్ తోటి ఇలా అనిపించేది. పైగా ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా స్కిన్ని హైడ్రేట్ అయితే చేసేవి కానీ పింక్ గ్లోన్ అయితే ఇచ్చేవి కాదు. నాకు కావాల్సింది ఏంటి, న్యాచురల్ పింక్ గ్లో అయితే కావాలి నా ఫేస్. ఇలా చూస్తూ ఉండగా న్యూగా లాంచ్ అయిన Mamaearth beetroot hydraful moisturiser and అలాగే Mamaearth beetroot gentle face wash అయితే నేను చూసాను. ఈ రెండిటి కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ చూసి వీటిని ఇంకా యూజ్ చేయకుండా అయితే నేను ఉండలేకపోయాను. ఇందులో బీట్రూట్ అండ్ హెలరానిక్ యాసిడ్ ఉండడం వల్ల న్యాచురల్ పింక్ గ్లో అయితే వస్తుంది. బీట్రూట్ మనకి న్యాచురల్ పింక్ గ్లోని తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఇందులో 87% ఆఫ్ వాటర్ కంటెంట్ ఉండడం వల్ల మన స్కిన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. బీట్రూట్ అండ్ అలాగే హెలరానిక్ యాసిడ్ రెండు మిక్స్ అయ్యి ఉండడం వల్ల మన స్కిన్ అయితే చాలా హెల్తీగా ఉంటుంది.
ఇప్పుడు Mamaearth Hydraful beetroot moisturiser నా స్కిన్ కేర్లో భాగం అయిపోయింది. ఫేస్ వాష్ అండ్ అలాగే మాయిశ్చరైజర్ ఈ రెండింటి కాంబినేషన్స్తో ఇప్పుడు నా స్కిన్ అయితే మంచి పింక్ గ్లో అయితే వచ్చేసింది. ఈ ప్రొడక్ట్స్ మీరు కూడా పర్చేస్ చేసుకోవాలి అంటే Mamaearth వెబ్సైట్ అండ్ యాప్లోనే కాకుండా Amazon, Nykaa, Flipkart and పర్పుల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు నియర్ బై స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. మీకు నియర్ బై స్టోర్స్లో కనుక Mamaearth products కనిపించినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Mamaearth వెబ్సైట్లో HRO2024 ఈ కూపన్ కోడ్ని కనుక మీరు యూస్ చేసినట్లయితే ఎక్స్ట్రా 20% ఆఫ్ కూడా మీకు లభిస్తుంది. Mamaearth వాళ్ళకి ఒక మంచి ఇనిషియేటివ్ ఉంది, ప్లాంట్ గుడ్నెస్ ఇనిషియేటివ్. మీరు కనుక Mamaearth వెబ్సైట్లో ఒక ప్రోడక్ట్ని పర్చేస్ చేసినట్లయితే మీ పేరున లింకప్ అయ్యి ఒక ట్రీని అయితే ప్లాన్ చేస్తారు. ఇలా 2025 కల్లా 1 మిలియన్ ట్రీస్ని ప్లాన్ చేయాలన్నది వీళ్ళ ఇనిషియేటివ్. మంచి ఇనిషియేటివ్ కదా. సో ఇప్పుడే వెళ్ళి ప్రొడక్ట్స్ని పర్చేస్ చేసేసుకోండి. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశాను, చెక్అవుట్ చేసేయండి. గిఫ్ట్స్ ఓపెన్ చేసి చూపించడంతో పాటు ఈ రోజు వీడియోలో ఇంకా మీతో షేర్ చేసుకోవాల్సిన విషయాలు చాలా అయితే ఉన్నాయి, అవన్నీ కూడా షేర్ చేసుకుంటాము ఈరోజు మీతో. సో ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ గిఫ్ట్స్ అయితే అన్నీ నా ముందైతే ఉన్నాయి, అన్నీ మీకు చూపించేస్తాను. ఫస్ట్ అయితే నేను ఈ రెండు గిఫ్ట్స్ ఓపెన్ చేస్తున్నాను. ఈ రెండు కూడా సత్యనారాయణ స్వామి వ్రతానికి తీసుకొచ్చారనమాట గిఫ్ట్స్. సో ఇవి ఓపెన్ చేసి చూపించేస్తాను. మీతో పాటు నేను కూడా వెయిటింగ్ 3 నెలలుగా,
3 నెలల పైన అయిందేమో.
3 నెలల పైన అయింది. అప్పటి నుంచి కూడా మాకు తీరిక లేదనమాట. గిఫ్ట్స్ ఓపెన్ చేయాలంటే నాకు ఎంత పిచ్చో తెలుసండి అసలు. పెళ్ళికి ముందు గిఫ్ట్స్ బర్త్డేస్కి అలాంటి వాటికి గిఫ్ట్స్ ఇచ్చారంటే ఫస్ట్ ఆ గిఫ్ట్ ఏంటన్నది చూసేయాలి. తినడం ఆపేసి అన్నా సరే చూసేసేదాన్ని, అంత పిచ్చగా ఉండేదాన్ని. అలాంటిది ఇలా అయిపోయాను అనమాట. బుజ్జి కత్తెర తీసుకురా బుజ్జి. గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళు అనుకుంటారు వీళ్ళు ఎప్పుడో ఓపెన్ చేసేసి ఉంటారో అనేసి అనుకుంటారు. కాకపోతే మాకు అంత తీరిక లేక ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదన్నమాట. ఇదేంటి అంత ఓపెన్ చేస్తున్నా రావట్లేదు. జాయ్ జాయ్, ఇది ఎలా ఓపెన్ చేయాలి? ఇలాగేనా కదా, రావట్లేదే. ఓకే, ఇక్కడ కూడా ప్లాస్టర్లు వేసారు. ఇంకెక్కడ ఉన్నాయా? ఎంత ఆతృతో గిఫ్ట్లు ఓపెన్ చేయడం అంటే. టట్టడాయ్, ఏయ్ రాధాకృష్ణ, ఇది అనమాట వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్. ఇది క్రిస్టల్ది, ఇప్పుడు లేటెస్ట్, బాగుంది. రాధాకృష్ణుడు, మా ఆయన నేను.
అమ్మ బాబోయ్, జాయిగడేటి
జాగ్రత్త పుడతాడు రాబోయే కాలంలో, అంటే ఇది బిఫోర్ మ్యారేజ్ అనమాట.
ఈ దొంగ, ఈ దొంగ, ఈ బుజ్జి మళ్ళీ అడుక్కోవడం.
భయం.
ఓకే, ఒక గిఫ్ట్ భారీగా ఉంది, ఇదేంటో మరి.
నేను చెప్తాను, కంగారు పడకండి, ఇది మన న్యాచురల్ లుక్ అనమాట.
వై
ఇది
ఉండా నేను తీయని.
అది పట్టుకునే పక్కన పడేస్తాను అది. తర్వాత ఆడుతుంది కదా లేచాక.
అయ్య బాబాయ్,
ఓయమ్మో ఇటు చాలా పెద్ద ఉంది.
ఏ వావ్, బాగుంది బాగుంది,
వా, ఏదో ఎక్స్పెక్ట్ చేశానా?
బాబ్రే
చాలా గట్టిగా ఉందండి.
బాగుంది.
ఆ దగ్గర నుంచి పెడతాను. అలాగే చాలా బాగుంది ఇది. ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత వుడ్ కదా, వుడ్డే వుడ్డు.
అవునా, చాలా బాగుంది, చాలా.
చాలా అంటే చాలా బాగుంది, ఎక్స్పెక్ట్ చేయలేదు
ఇది అవును, ఇంత పెద్ద ఫ్రేమ్ ఇప్పటి వరకు మా ఇంట్లో ఏది లేదు.
ఇంత పెద్ద అంటే.
ఇన్ని ఫోటోలు పెట్టుకోవాలి, మా జాయిగడ ఫోటో కూడా పెట్టేసుకోవాలి ఇందులో. నార్మల్ ఫోటో సైజ్ వస్తుంది.
ఇది ఎవరో ఇది ఎవరో బాలువా, బాలు బాలు కొండేటి, సురేష్ కొండేటి కాదండి, బాలు కొండేటి.
బాలు గారు, బాలు కొండేటి, దాని మీద రాసి బాగుంది, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది.
Thank you so much అండి బాలు గారు, నాకైతే గిఫ్ట్ చాలా నచ్చింది. ఇది ఇలా పక్కన పెట్టాను. సో ఇప్పుడు నేనైతే సత్యనారాయణ స్వామి వ్రతానికి వచ్చిన గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేసాను కదా, రెండు కూడా చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. అండ్ ఇప్పుడు యుఎస్ నుంచి తీసుకొచ్చారు మన సబ్స్క్రైబర్ అన్నమాట. మన సబ్స్క్రైబర్ లక్కీగా యుఎస్ నుంచి ఇండియా వచ్చారు. మరి కొంతసేపు ఆగరా, కొంతసేపు ఆగు, మనకే ఇవన్నీ.
బాయ్ బాయ్.
అమ్మ బాబాయ్, మా వాడు కొంచెం వీడియోలో పడ్డానికి ట్రై చేస్తున్నాడు.
నిద్ర మొహం గడు
ఎవరన్నా సరే మా వాడికి పిల్లనిచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే దాతలు కన్యాదానం చేసుకోండి కొంచెం.
బాగున్నాడు. Okay next
so okay అండి, యుఎస్ నుంచి మన సబ్స్క్రైబర్ ఇండియా వచ్చారండి. కరెక్ట్గా మన షాప్ ఓపెనింగ్ టైంకి. మన షాప్ ఓపెనింగ్ రోజు మా షాప్కి అందరూ వచ్చారు కదా, మన సబ్స్క్రైబర్స్ అందరూ వచ్చారు కదా. సో అదే రోజు లక్కీగా ఆవిడ వస్తున్నట్టు కూడా నాకు తెలియదు, బట్ వస్తాను అని నాకైతే ముందు చెప్పారు తప్ప వస్తారు అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సడన్గా కార్లోంచి దిగి నేను ఎవరో గుర్తున్నానా అని అడిగారు అనమాట నాకు. మన సబ్స్క్రైబర్స్ అందరూ కొత్త వాళ్ళే కదా, అంటే ఫేస్ టు ఫేస్ చూసుకోకపోవచ్చు కానీ కామెంట్ సెక్షన్లో అలా మాట్లాడుకున్నా ఫేస్ టు ఫేస్ చూసుకోలేం కదా. సో నేను ఎవరో గుర్తుపట్టావా అంటే దగ్గరికి వచ్చి తన పేరు చెప్పి నేను హారిక అన్నారు. సో హ్యాపీ, యుఎస్ నుంచి మన సబ్స్క్రైబర్ మన షాప్కి రావడమే హ్యాపీ. వస్తూ వస్తూ నాకైతే ఈ గిఫ్ట్స్ అన్నీ తీసుకొచ్చారు.
నీకే కదా, నాకు కూడా ఉన్నాయి.
<laughs> అదేలే అందరికీ.
ఆఖరికి జాయ్ గడితో సహా జాయ్ గడికి కూడా వచ్చింది గిఫ్ట్.
జాయిగడి కూడా తెచ్చారా? అది ఏదది?
అందులో ఉంది, అది తీయడం మర్చిపోయా, అది కూడా తీయాలి.
చేస్తాను.
సో జాయ్ గడితో సహా గుర్తు పెట్టుకొని అందరికీ గిఫ్ట్స్ ఇచ్చినందుకు చాలా చాలా thank you so much madam. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కరెక్ట్ టైంకి ఈ హ్యాండ్ బ్యాగ్ అనమాట తీసుకొచ్చారు. యాక్చువల్గా నేను హ్యాండ్ బ్యాగ్ కొనుక్కుందాము, కొంచెం మంచిది ఒక బ్రాండెడ్ది తీసుకుందాం అనుకునే టైంకి ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకొచ్చారు. నాకైతే చాలా నచ్చింది. ఇది లెదర్ కదా బుజ్జి, ప్యూర్ లెదర్ అనమాట ఇది.
ప్యూర్.
ఇది ఈ వీటివి ట్యాగ్స్ కూడా ఉంచాను. ఇంకా యాక్చువల్గా అయితే ఇది వాడకుండానే ఉంచేసాను నేను చాలా రోజులు. అంటే వీడియో తీసాకే నేను ఇదంతా కూడా ఓపెన్ చేద్దాము, వీడియో తీసిన తర్వాతే వాడడం స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. వీటి కాస్ట్ కూడా చాలా హై బడ్జెట్ చెప్పానా, వీటి కాస్ట్లు కూడా చాలా చాలా ఎక్కువ.
చాలా ఎక్కువ.
ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి $24.99. అంటే డాలర్ అంటే మనకి
84 అలా ఉంటుంది.
84, 85 రూపీస్ ఉంటుంది. అలాంటిది $24 అనమాట ఈ hand bag. So first one అయితే ఇది. హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు చాలా నచ్చేసింది. అండ్ నెక్స్ట్ నా కోసం అని చెప్పి ఈ క్యాప్ ఒకటి తీసుకున్నారు. నాకు ఇది బాగా నచ్చింది. ఒకసారి నేను మొత్తం స్టైల్ చేద్దాం అనుకుంటున్నాను. జీన్స్ వేసుకొని చక్కగా ఈ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని క్యాప్ పెట్టుకొని మంచిగా ఒక ఫోటో దిగి మీకు పంపిస్తాను నేను. ఎవరైతే నాకు గిఫ్ట్ చేశారో వాళ్ళకి పంపిస్తాను నేను. సో ఇది నా క్యాప్. ఇటు చూపించు, జాయిగడికి చూపించు చాలు కానీ. అండ్ నా కోసం ఇంకొక బ్యూటిఫుల్ అయిన ఐటమ్ తీసుకొచ్చారు. ఇదేంటో గెస్ చేయండి ఎవరన్నా, కంపెనీ కూడా గెస్సే. సో ఇదేంటి అంటే చాలామంది గెస్ చేసేయచ్చు ఈజీగానే. బాక్స్ చూసారా ఎంత బాగుందో,
వాచ్
చూసారా? వాచ్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి $100 అండి,
అంటే సుమారుగా
8,400 రూపీస్. నేను నా లైఫ్లో ఎంత కాస్ట్లీ వాచ్ అయితే పెట్టుకోలేదు. మా ఆయనకి పట్టుదలతో నేను కొన్నాను తప్ప నాకు మాత్రం ఆయన ఇంత కాస్ట్ పెట్టి నాకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకుంటున్నాను. ఎందుకంటే మన ఇండియాలో ఇవి కొనాలన్నా సరే మనం కొనలేం. ఈ branded watches, branded hand bags ఇవన్నీ ఇండియాలో దొరకవు కూడా, కాబట్టి ఇవి చాలా జాగ్రత్తగా దాచుకుంటున్నాను నేను. సో ఈ వాచ్ నెక్స్ట్ ఇవన్నీ మళ్ళీ సర్దుదా. అండ్ నా కోసం ఒక పర్ఫ్యూమ్ కూడా తీసుకొచ్చారు.
పర్ఫ్యూమ్ నేనే వాడతాను అది.
పర్ఫ్యూమ్స్ అయితే నేను చాలా తక్కువ వాడడం, ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు తప్ప ఎక్కువగా వాడను. బట్ ఇది నా కోసం తీసుకొచ్చారు, ఉమెన్ పర్ఫ్యూమ్. ఇది మెన్ పర్ఫ్యూమ్ అనమాట. అంటే భీమరాజ్ గారికి కూడా తీసుకొచ్చారు పర్ఫ్యూమ్స్ అయితే రెండు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం గోర్లు ఎక్కువ తినేస్తూ ఉంటాం, ఈసారి నుంచి తినకమ్మా అన్నట్టుగా కొన్ని నెయిల్ పాలిషెస్ కూడా తీసుకొచ్చారు. నెయిల్ పాలిషెస్ కూడా చాలా బాగున్నాయి.
అమ్మ
నా కోసం రెండు లిప్స్టిక్స్ కూడా తీసుకొచ్చారు. ఇది ఒకటి రెడ్, ఒకటి పింక్ అన్నమాట. పింక్ లో డబల్ ఉన్నది బుజ్జి, చూసావా? పైన మ్యాట్, కిందనేమో గ్లాసీ.
కింద
రెండు లిప్స్టిక్స్ అయితే తీసుకొచ్చారు.
లిప్స్టిక్ చూసావు డబుల్ ఉంది, మనకే తెలుస్తుంది అండి, పాంకులు తెలుస్తుంది అని.
అండ్ ఈ ఎండలో కానీ వింటర్లో కానీ మేము తడిచిపోకూడదు, ఎండిపోకూడదు.
కాదు కాదు, కామెడీ విషయం ఏంటి చెప్పనా, ఆవిడ తెచ్చింది వర్షాకాలం ముందు, అంటే వర్షాకాలంలో పనికి వస్తుందని. ఇది వర్షాకాలం దాటేసి
ఎండాకాలం కూడా వచ్చేసింది అనమాట.
ఎండాకాలం వచ్చేసింది అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి ఇది $39 అండి.
$39.
$39. ఇది ఎలాగ ఓపెన్ చేయడం
ఇది పైన ఇది క్యాప్ వచ్చి దీనికి.
వాడి అమ్మా, ఇది క్యాప్ గొడుగులే కలిసిపోయింది.
సో ఓపెన్ చేయకు, అర్థమవుతుందిగా, మళ్ళీ నువ్వు పెట్టవు సరిగ్గా.
ఇంటికి వాడకుండా అలా పులితాడి ఎంత ఉంది చూసారా, ఎంత బెత్తురుంది
ఇంత ఉంది కానీ ఓపెన్ చేస్తే పెద్దది ఉంది, బాగుంది.
బెత్తురుంది. కానీ దీనికి ఆటోమేటిక్గా
ఇదంతా కూడా ఆటోమేటిక్ ఉంది.
ఏ
గుచ్చుతున్నావు నన్ను.
దారా కోనా దా మా బురుకొని కింద నుంచి చూసి వచ్చేసిందా, ఏంటి అలా చూస్తున్నావు?
జై.
ఇది నెక్స్ట్ ఆటోమేటిక్గా క్లోజ్ అవుద్దా?
ఆహా, ఆటోమేటిక్. నువ్వు కళ్ళ దగ్గర పెట్టుకోకు బుజ్జి.
కాదే, ఇది ఆటోమేటిక్ క్లోజ్ అవుతుంది అనుకుంటా.
ఏ జాయ్ ఉండు.
ఆగు నువ్వు ఉండే ఇది
సో ఇదొక
ఆహా ఇంతే. కానీ ఇంత ఎంత ఉందో బెత్తుడు ఉందో జాండ్ కూడా లేదండి ఇది. కానీ అంత స్ప్రెడ్ అవుతుంది.
ఇది ఎవరికన్నా తెలుసా దీని గురించి? ఈ మధ్య మన ఇండియన్ వ్లాగర్స్ వాళ్ళే కాకుండా ఇంటర్నేషనల్ కంట్రీస్ వాళ్ళు కూడా ఉంటున్నారు కదా, ఎవరన్నా చూడండి. ఇది ఒక బ్రాస్లెట్ లా ఉంది, బట్ ఇది పెట్టుకుంటే మనకి దోమలు కుట్టవంట.
ఏంటిది
ఇది ఒక బ్రాస్లెట్ లా ఉంది, కానీ ఇది పెట్టుకుంటే మనకి దోమలు కుట్టవు.
అబ్బాయి, ఇదేదో బాగుందంటే. అలాగే కాదు, ఇటు చూడు, ఓయ్ ఇటు చూడు,
Advanced formula, child friendly plant based formula, one size fit all.
లేవా గొప్ప గొప్ప
Use on wrist ankle కి పెట్టుకోవాలి. ఇక్కడ మన చేతికి ఇక్కడ పెట్టుకుంటాం కదా బ్రాస్లెట్ లాగా, అలా పెట్టుకోవాలన్నమాట దీన్ని. ఇగో mosquito lets up to 300 hours వరకు ఇది మస్కిటోస్ని అవాయిడ్ చేస్తుంది అనుకుంటా.
పెట్టుకుంటే ఇంకా మస్కిటో బ్యాండ్
గుద్దుతాను, నీకు తెచ్చారు ఒక్కొక్కటి, కంగారు పడకు.
వీడికి ఏటనుకుంటున్నారండి, ట్యాగలు అంటే మహా పిచ్చి ఏదో వీడికి. చూసారా పెట్టలేదన్నా పెట్టాను. ఇదిగో
కానీ ఫస్ట్ ఉన్న లుక్ లేదు కదా బుజ్జి.
వస్తుంది లుక్ ఎలా వస్తుంది? నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నాను ఏంటి? నువ్వు అక్కడ
జాయ్ తంతా నిన్ను.
ఇదేదో బాగుంది ఏంటిది? బగ్గి బీట్సా మస్కిటో రిప్లెంట్ బ్యాండ్ అంటే అండి ఇది. అంటే ఇది పెట్టుకుంటే మస్కిటోస్ రావా?
మస్కిటోస్ కుట్టవు అనుకుంటా, పిల్లలకి అలాంటి వాళ్ళకి పెట్టడానికి అయితే బాగా యూజ్ అవుతుంది అనుకుంటా. 300 అవర్స్ పాటు ఇది ఉంటదంట.
పని చేస్తుందా?
ఏ జాయ్ గడ్ టాయ్ తీసుకురా.
చెప్తాను. ఇదిగో నెక్స్ట్ అంతేనా? అవి అయిపోయినాయా ఓల్ రంగులు?
ఇవన్నీ అయిపోయాయి కదా, అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి భీమరాజు గారికి కొన్ని టీ షర్ట్స్ అయితే తీసుకొచ్చారు. క్లాత్ అయితే ఎంత బాగుందో, కానీ ఇవి ఈయన కంటే కూడా నేనే ఎక్కువ వాడతానని నా ఫీల్.
అంటే ఒకట్లేండి, అమెరికాలో లూజ్ వాడతారు కదా.
అంటే మనకంటే నెక్స్ట్ సైజ్, ఇప్పుడు మన సైజ్ కంటే నెక్స్ట్ సైజ్ వాళ్ళు యూజ్ చేస్తారు అమెరికన్స్ అందరూ కూడా. సో ఆ విధంగా తను తీసుకొచ్చారు. ఇదొక టీ షర్ట్.
ఇంకో విషయం ఏంటంటే ఊరపందలో ఊరిపోతున్నాం కదా, ఏ 2-3 నెలలు సరిపోతుంది నాకు. రోజు రోజు ఊరిపోతున్నాను.
ఇదొక టీ షర్ట్. నెక్స్ట్ ఇది army colour type of colour అన్నమాట.
కానీ చాలా అంటే చాలా బాగున్నాయి.
క్లాత్ చాలా బాగున్నాయి.
మా జాగ్రత్త కోపం వెళ్ళిపోయాడు అలాగే.
ఇదొక టీ షర్ట్. ఇక్కడ టీ షర్ట్స్ ప్రైసెస్ ఉన్నట్టున్నాయి.
ఇది తీసే నేను మొన్న వేసుకున్నాను.
ఏది?
ఇది
ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంది. ఇది మీరు అబ్జర్వ్ చేసి ఉంటే మన వ్లాగ్స్లో ఒక సెలబ్రేషన్స్ టైంలో ఈయన వేసుకున్నారు ఇది.
Okay okay, right right.
దేనికి అన్నది గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి.
ఇయే నేను ఆల్రెడీ ఒకసారి వేసుకుని చూసాను కదా, అప్పుడు ట్యాగలు తీసాను. ఇవి కూడా కాస్ట్ చాలా ఎక్కువ అండి.
సో ఇదొక టీ షర్ట్ ఉండు నేను చూపించని.
ఈ అమ్మ జీవితం.
ఇదొక టీ షర్ట్ అనమాట. సో టోటల్గా 3 టీ షర్ట్స్ అయితే తీసుకొచ్చారు.
ఇవి కూడా చాలా ఎక్కువ అండి, ఒక 3000 అలా పైనే, 3000 4000 అలా ఒక్కొక్క షర్ట్.
అలా ఉన్నాయి. సో ఈ 3 టీ షర్ట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి జాయ్ గడికి ఒక టాయ్ తీసుకొచ్చారు. యాక్చువల్గా అది నెక్స్ట్ వచ్చినప్పుడు ఇచ్చారనమాట. మళ్ళీ వచ్చారు వాళ్ళు.
ఏది
నెక్స్ట్ వచ్చినప్పుడు మా షాప్లో వర్క్ చేసే వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే అమెరికన్ డాలర్స్ ఇచ్చారు.
$50.
$50 అంటే ఈచ్ పర్సన్కి
15 కాదు $100.
$100 ఇచ్చారు. ఈచ్ పర్సన్కి $50 చొప్పున ఇచ్చారనమాట.
ఏదో అది ఎక్కడుంది?
అవతల దాంట్లోనే అవతల కబోర్డ్లో వచ్చినప్పుడు మళ్ళీ జాయ్ గడికి ఒక టాయ్ తీసుకొని వచ్చి వాళ్ళకేమో డాలర్స్ రా. సో జాయ్ గడికి తెచ్చిన టాయ్ ఇదన్నమాట. ఎంత క్యూట్గా ఉందో కదా.
దా జాయ్, నీకే దా దా జాయ్.
బాగుంది. మా జాయ్ గాడు దీన్ని చూసినప్పుడల్లా ఎక్కడ పీకేస్తాడో, ఎక్కడ దీంతో బాగా ఎక్కువ ఆడేస్తే మళ్ళీ మేము వీడియో తీయడానికి ఎక్కడ అవదో అని చెప్పి వాడికి కూడా ఇవ్వకుండా చాలా రోజుల నుంచి దాచి ఉంచుతున్నాం అనమాట దీన్ని.
అయ్యో వచ్చాడు.
దీని పైన ఉన్న ట్యాగ్ కూడా పీకకుండా ఉంచాము.
దా
ఇది కూడా కాస్ట్ చాలా ఎక్కువండి.
ఆగరా పడుద్దాయి పడుద్దాయి.
ఉండ్రా, ఇది వచ్చేసి $14.
దా ఆగే ఆగే, నీదే నీదే.
అన్ని గిఫ్ట్స్ అయితే చూపించేశాను కదా. ఇంకా మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, చాలా విషయాలు మీతో చెప్పాల్సినవి ఉన్నాయి. అలాగే బుజ్జి నేను ఇద్దరం కూర్చొని మాట్లాడదాం అని అయితే అనుకున్నాము. కాకపోతే కొన్ని కొన్ని పరిస్థితులు మాకు అనుకూలించట్లేదు మీతో ఇలా కూర్చొని మాట్లాడడానికి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వీడియో తీస్తున్నారు కదా, కార్డు ఫుల్ అయిపోయింది అనేసి మాకు అక్కడ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేయాల్సిన పరిస్థితి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా మీతో కూర్చొని మాట్లాడతాము. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే, ఇంకా మాతో ఏమైనా చెప్పాలనుకున్నా సరే కామెంట్లో చెప్పండి, వాటికి సమాధానాలన్నీ నెక్స్ట్ వీడియోలో మేము ఇస్తాము. సో ఇంతే ఈ వీడియో. ఓయ్ బాయ్ చెప్పు, thanks aunty నాకు టాయ్ తెచ్చారు అని చెప్పు. <laughs> ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బాయ్ బాయ్.
వీడియో తీసేవాళ్ళు ఒకరు ఉంటే, వీడియో చేసేవాళ్ళు ఉంటే ఎంతమంది ఉన్నా పర్లేదండి, అలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మేమిద్దరు కలిసి ఇందాక వీడియో చేయడం వల్ల చాలా క్లిప్స్ అయితే మిస్ అయిపోయింది అనమాట అండి. మెమరీ కార్డు ఫుల్ అని చెప్పేసి ఎంతవరకు రికార్డ్ అవ్వాలో అంతవరకు రికార్డ్ అయ్యి ఆగిపోయింది.